ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రానున్న మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు అంటే 9 రోజులు మనము శ్యామలాదేవి నవరాత్రులను జరుపుకుంటున్నాం. ఇది శ్రీ విద్యా సాంప్రదాయంలో ఒక భాగం. దీన్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. శ్యామలాదేవికే వివిధమైన పేర్లు ఉన్నాయి. మాతంగీదేవి అని, లఘుశ్యామల అని చాలా పేర్లు ఉన్నాయి. మన 7 చక్రాలలో అమ్మవారి స్థానం అనాహత చక్రం. అందుకే అనాహత చక్రానికి కూడా పచ్చ రంగులో ఉంటుంది. అలానే అమ్మవారు కూడా మాతంగీదేవి పచ్చ రంగులోనే ఉంటారు. అంటే సస్యశ్యామలంగా, పవిత్రంగా, ప్రశాంతంగా ఉంటారు అని అర్థం. దానితో పాటుగా అమ్మవారిని పూజించడం వల్ల మనకు జ్ఞానము, శక్తి, ఆకర్షణ శక్తి ఇవన్నీ చాలా పెంపొందుతుంది. జ్ఞానంతో పాటు మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి భార్యాభర్తల మధ్యన సఖ్యత ఏర్పడుతుంది. ఇంట్లో సంతోషం నెలకొంటుంది. మరి శ్యామలాదేవి నవరాత్రులు ప్రారంభించాలంటే ముందుగా మనము అమ్మవారిని షోడశోపచార పూజతో మన ఇంట్లోకి ఆహ్వానించాలి. ఈ పూజకు కావలసిన వస్తువులు ఈ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఈ ఫోటోలో ఉన్న అన్ని వస్తువులు మనకు పూజా సామాగ్రి లిస్ట్లో ఉన్నదన్నమాట. ఈ వస్తువులు అన్నీ తీసుకొని అమ్మవారికి మనము షోడశోపచార పూజను చేద్దాము. మన దగ్గర అమ్మవారి ప్రతిమ ఉంటే అమ్మవారి ప్రతిమకు, ప్రతిమ లేని వారు అమ్మవారి ఫోటోని ప్రింట్అవుట్ తీసుకొని ఫోటో ముందర శ్రీయంత్రాన్ని స్థాపితం చేసి పూజ చేసుకోవచ్చు. శ్రీయంత్రం కూడా మా దగ్గర లేదు అనుకున్న వారు దాన్ని కూడా చిత్రరూపంలో తీసుకొని స్థాపితం చేసుకొని అమ్మవారి ముందర పెట్టి కుంకుమార్చన చేయొచ్చు. ముందుగా పూజ ప్రారంభించడానికి మనము భూమాతకు పూజ చేయాలి. ఓం పృథ్వీత్వయాధృత లోకా దేవిత్వం విష్ణునాధృత త్వం చ ధారయ మాం దేవి పవిత్రం కురు చాసనం. పృథ్వీమాతకు పూజ చేసిన తరువాత గురువు గారికి నమస్కారం చేయాలి. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. గురువుకి ప్రార్థన చేసిన తర్వాత సర్వదేవతా నమస్కారాన్ని చేయాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఇష్టదేవతాభ్యో నమః. ఓం స్థానదేవతాభ్యో నమః. ఓం వాస్తుదేవతాభ్యో నమః. ఓం సర్వేభ్యో దేవేభ్యో నమః. ఓం సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఓం సర్వేభ్యస్తిర్దేభ్యో నమః. ఓం ఏతత్ కర్మ ప్రధాన శ్రీ రాజశ్యామలా దేవ్యై నమః.
సర్వదేవతా పూజ పూర్తి చేసిన తర్వాత గణపతికి పూజ చేయాలి. గణపతిని ఇక్కడ స్థాపితం చేశాము. గణపతికి పూజ చేయాలి. ఓం ఘం గణాధిపతయే నమః. పుష్పాలు తీసుకొని ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ఘం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ. ఓం శ్రీ గణపతిభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. తరువాత రాజశ్యామలాదేవి మహామంత్రాలతో అంగన్యాసము, కరన్యాసము చేయాలి. ముందుగా కరన్యాసం. అస్య శ్రీ రాజశ్యామల మహామంత్రస్య దక్షిణామూర్తి ఋషిః గాయత్రీ ఛందః హ్రీం బీజం, గాయత్రీ ఛందః హ్రీం బీజం, స్వాహా శక్తిః శ్రీం కీలకం శ్రీ రాజశ్యామలాదేవి ప్రీత్యర్థం జపే వినియోగః. తరువాత కరన్యాసం. ఏ వేలునైతే చూపిస్తున్నానో ఆ వేలును టచ్ చేసి అమ్మవారి శక్తిని స్వీకరించండి. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతి అంగుష్టాభ్యాం నమః. శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి తర్జనీభ్యాం నమః. సర్వముఖ రాజా సర్వముఖరంజని మధ్యమాభ్యాం నమః. సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషభ్య శంకరి అనామికాభ్యాం నమః. సర్వదుష్ట మృగవశంకరి సర్వసత్వవశంకరి కనిష్టకాభ్యాం నమః. సర్వలోకమముఖం మే వసమానాయ స్వాహ కరతలకరపుష్టాభ్యాం నమః. తరువాత అంగన్యాసం. ఓం ఐం హ్రీం శ్రీం నమో భగవతే హృదయాయ నమః. శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి శిరసే స్వాహ. సర్వముఖరాజి సర్వముఖరంజని శిఖాయ వషట్. సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి కవచాయ హుం. సర్వదుష్టమృగవశంకరి సర్వసత్వవశంకరి నేత్రాయ వషట్. సర్వలోకమముఖం మే వసమానాయ స్వాహ. అస్త్రాయ ఫట్. ఓం భూర్భువస్సువరోమితి దిగ్బంధః. అంగన్యాస కరన్యాసాలు చేసిన తరువాత అమ్మవారి ధ్యాన శ్లోకంతో అమ్మవారిని పూజిద్దాం. ధ్యాయేత్ రత్నపీఠే సుకలకపటితం శృణ్వాం తీం శ్యామలాంగీం న్యకాం గ్రాం సరోజే శశికలధరాం వల్లకీం వాదయంతీం కహ్లారబద్ధమాలాం నియమిత విలసచ్చూలికాం రక్తవస్త్రాం మాతాంగీం శంఖపత్రం మధుమద వివసాం చిత్రకోద్భాసి భాలం. తరువాత వీలున్నవారు అమ్మవారికి షోడశోపచార పూజ చేయండి. సమయం లేదనుకుంటే కనీసం పంచోపచార పూజ చేసి అయినా జపాన్ని ఆచరించండి. అమ్మవారి మూలమంత్రాన్ని 3 సార్లు జపం చేస్తూ అమ్మవారిని ధ్యానించండి. ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖ రాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టమృగవశంకరి సర్వతత్వవశంకరి సర్వలోకమముఖం మే వసమానాయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖ రాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టమృగవశంకరి సర్వతత్వవశంకరి సర్వలోకమముఖం మే వసమానాయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ఓం నమో భగవతి శ్రీ మాతాంగేశ్వరి సర్వజన మనోహరి సర్వముఖ రాజీ సర్వముఖరంజని సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టమృగవశంకరి సర్వతత్వవశంకరి సర్వలోకమముఖం మే వసమానాయ స్వాహా. అమ్మవారి మూలమంత్రంతో ధ్యానం చేసిన తరువాత అమ్మవారిని ఆహ్వానిద్దాం. షోడశోపచార పూజను ప్రారంభిస్తాము. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. చందనాం విలేపనయామి. చందనానంతరం హరిద్రా కుంకుమ సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. పుష్పాని పూజయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. దీపం దర్శయామి.
ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. నైవేద్యం నివేదయామి. తాంబూలభూగి ఫలాని సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. దక్షిణాం సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. సర్వాభావే అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ రాజశ్యామల దేవతాభ్యో నమః. తతో నమస్కారం కరోమి. ఇలా అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసిన తరువాత అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇప్పుడు అమ్మవారు మన ముందరే ఉన్నారు అనుకొని అమ్మవారి మూల మంత్రాన్ని మళ్ళీ 5 సార్లు జపం చేయండి. దాని తరువాత ధ్యానంలాగా అమ్మవారి మూల మంత్రంతో ధ్యానాన్ని చేయండి. అందరూ అమ్మవారి పూజను సంతోషంగా చేసి భక్తి శ్రద్ధలతో చేసి అమ్మవారి కృపా కటాక్షలకు పాత్రులవ్వాలి అని కోరుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. స్వస్తి.